చలికాలంలో వచ్చే ఎలాంటి నొప్పులకైనా సర్జరీ అవసరం లేకుండా శాశ్వత పరిష్కారం ప్రాణ పెయిన్ క్లినిక్ లో.
క్రికెట్ లవర్స్కి ఇష్టమైన సీజన్స్లో వరల్డ్ కప్ ఒకటైతే దాని తర్వాత స్థానం ఐపీఎల్దే. అదేనండి మన ఇండియన్ ప్రీమియర్ లీగ్. ఆక్షన్ నుంచి ఫైనల్స్ వరకు ప్రతిదీ చాలా చాలా ఆసక్తికరంగా వీక్షిస్తారు క్రికెట్ ఫ్యాన్స్. లీగ్లో ఉండే క్రికెటర్స్ నుంచి అనౌన్సర్స్, చీర్ గర్ల్స్, వేలంపాట ప్రక్రియ నిర్వహించే యాంకర్స్ ప్రతి ఒక్కరికి సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. అలా ఈసారి ఐపీఎల్ వేలంలో ఒకరు తళుక్కుమన్నారు. ఆమె స్వరంతో ఎంతో మందిని ఆకట్టుకున్నారు. ఆమె మల్లికా సాగర్. ఇప్పుడు అందరి దృష్టి ఆమె వైపుకు మళ్ళింది. మరి ఎవరీ mallika Sagar? I P L twenty twenty four సీజన్కు ముందు మినీ వేలం మంగళవారం ఉత్సాహంగా జరిగింది. దుబాయ్లోని కోకాకోలా ఎరేనా వేదికగా జరిగింది ఈ ఆక్షన్. రికార్డు ధర పలికారు ఒక్కో ఆటగాడు. అయితే ఈ వేలంలో ఓ మహిళ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఆమె వేలం నిర్వాహకురాలు మల్లికా సాగర్. పురుషుల ఐపీఎల్ చరిత్రలోనే ఓ మహిళ వేలం ప్రక్రియను నిర్వహించడం ఇదే తొలిసారి. అందుకే ఎంతో మందిని ఆమె ఆకట్టుకున్నారు. అందం, అభినయం, మంచి గొంతు ఉన్న మల్లిక గతంలో మహిళా ప్రీమియర్ లీగ్ కు వేలం నిర్వాహకురాలిగా వ్యవహరించారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో మహిళల కోసం నిర్వహించిన లీగ్ లో ఆమె ఆక్షనర్ గా వ్యవహరించారు. ఆ తర్వాత డిసెంబర్ తొమ్మిదిన నిర్వహించిన వేలంలో కూడా ఆమె పాల్గొన్నారు. అక్కడ ఆమె వేలం నిర్వహించిన స్పెషాలిటీని చూసి ఆమెపై చాలా మంది ప్రశంసలు కురిపించారు. దీంతో ఆమెను మెన్స్ ఐపీఎల్ కి కూడా ఆక్షనర్ గా నియమించారు. ఐపీఎల్ వేలాన్ని ఇప్పటి వరకు Hugh Edmeades, Richard Madley, Charu Sharma నిర్వహించిన సంగతి తెలిసిందే. ఇక ఈమె విషయానికి వస్తే ముంబైకి చెందిన మల్లిక ఒక ఆర్ట్ కలెక్టర్. ఆధునిక సమకాలీన భారత కళాకృతుల కన్సల్టెంట్ స్పెషలిస్ట్ గా పనిచేస్తున్నారు. నలభై ఎనిమిదేళ్ల మల్లిక అమెరికాలో ఆర్ట్ హిస్టరీ డిగ్రీ పూర్తి చేశారు. క్రిస్టియన్ ఆక్షన్ హౌస్ లో వేలం నిర్వాహకురాలుగా తన కెరీర్ మొదలుపెట్టారు. ఇక రెండు వేల ఒకటిలో న్యూయార్క్ లో తొలిసారిగా మోడర్న్ ఇండియన్ ఆర్ట్ వేలం నిర్వహించారు. అక్కడ భారత సంతతికి చెందిన తొలి మహిళా ఆక్షనీర్ గా ఆమె రికార్డు సృష్టించారు. అప్పటి నుంచి ఆమె కెరీర్ మలుపు తిరిగింది. ఇక స్పోర్ట్స్ విషయానికి వస్తే మల్లిక వేలం నిర్వహించడం ఇదే తొలిసారి కాదు. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రో కబడ్డీ లీగ్ వేలం ప్రక్రియ నిర్వహించి విశేష ప్రశంసలు అందుకున్నారు. దీంతో ఆమెకు మహిళా ప్రీమియర్ లీగ్ వేలం నిర్వహించే అవకాశం లభించింది. క్రికెట్ వేలం తనకు అనుభవం లేనప్పటికీ మల్లిక ఎంతో అద్భుతంగా వేలం నిర్వహించారని ప్రశంసలు వచ్చాయి. దానికోసం తాను ఎంతో నేర్చుకున్నానని ఆమె గతంలో చెప్పారు. హ్యూగ్ ఎడ్మిడ్స్ వీడియోలు చూసి తాను క్రికెట్ వేలం గురించి నేర్చుకున్నానని అన్నారు. అలా ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారు మల్లిక. మరి మీకు ఆమె ఆక్షన్ ఎలా అనిపించింది? కామెంట్ చేయండి.